నేను డైట్ స్టార్ట్ చేసినప్పుడు seventy four point three five ఉన్నానండి. మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఆ తర్వాత seventy three point six zero వచ్చానండి. ఆ next day seventy three point zero five ఇలాగ తగ్గుతూనే వచ్చానండి. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను.
ఈ డైట్ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా బాడీ తేలిగ్గా ఉందండి. చాలా హెల్తీగా కూడా అనిపిస్తుందండి నాకు. ఏ పనైనా ఫాస్ట్‌గా చేయగలుగుతున్నాను. అంటే ఇదివరకు ఫాస్ట్‌గానే చేశాను. కాకపోతే మన శరీరం బరువు మనమే మోయాలి కదండీ! <laughs> అలాగండి. కానీ ఈ డైట్ చాలా బాగుందండి. ఈ డైట్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే బాడీ సెట్ అవ్వాలి కదండీ! ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కొద్ది ఇబ్బంది ఉంటుంది. ఆ తర్వాత అయితే నార్మల్‌గానే ఉంటుందండి. ఇప్పుడు నాకైతే బాగా అలవాటు అయిపోయిందండి ఈ డైట్. అసలు నాకు నీరసం ఏం లేదు. కాకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్‌కి నేను ఫుడ్ కూడా వండాలి కదండీ! అప్పుడు కొద్ది నైట్ టైంకి కొద్ది వాకింగ్ కూడా చేస్తాను. ఎక్సర్సైజ్ చేయడం వల్ల నైట్ అయ్యేటప్పుడు కొద్ది లైట్‌గా నీరసం అనిపిస్తుంది అంతేనండి. ఇంకేం లేదు, అంతా బాగుందండి. ఈ డైట్‌లోనే నేను ఎక్కువ, నా ఒపీనియన్ అండి, ఎక్కువ తగ్గుతామని నేను అనుకుంటున్నాను. అదండి, ఇలా తగ్గుతూ ఉంటే నాకు ఇంకా చేయాలనిపిస్తుంది. మామిడికాయ ఒకటే తినడానికి లేదు అని ఒక్కోసారి అనిపిస్తుందండి. కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను. అంటే ఇంకా ఉండవు కదండి, అందుకనే. ఇంతకీ ఈరోజు నా వెయిట్ ఎంత ఉన్నానో మీరే చూడండి. ఇదిగోండి, seventy two point five five, seventy three నుంచి సెవెంటీ టూ వచ్చానండి. ఇలా చూసుకుంటే ఆ సెవెంటీ టూ నుంచి సెవెన్ సెవెంటీ త్రీ నుంచి సెవెంటీ టూకి వచ్చాను కదండి, అది ఫుల్ హ్యాపీగా ఉంటుందండి. అదే అండి, ఆ మామిడికాయ తినకపోయినా ఇంకా నెక్స్ట్ ఇయర్ మామిడికాయలు బాగా తిందామని అలా అనుకుంటున్నానండి. ఇది ఈరోజు వీడియో మా ఇంట్లో కాకుండా పైన వాకింగ్కి వస్తానండి. ఆఫ్టర్నూను ఫైవ్ థర్టీ అలా వస్తానండి. సెవెన్ థర్టీ వరకు అలా వాకింగ్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ మా ఏరియాలో చూడండి, మా ఏరియా ఎలా ఉందో. ఇదిగోండి, మా ఇంటికి కొద్ది దగ్గరలోనే పంట పొలాలండి ఇవి. వరి పండిస్తారండి ఇక్కడ. వీళ్ళని అడిగేమో రైసే కదండి ఇస్తారేమో అని ఇదివరకు ఎప్పుడూ అని, కానీ వీళ్ళు లావు బియ్యం అంటండి పండించేది. సన్న బియ్యం పండించినప్పుడు చెప్తానన్నారు. ఇదండి వరి దగ్గరగానే ఉంటుంది పొలం. ఇదిగోండి దూరంగా ఒక బిల్డింగ్స్ కనపడుతున్నాయి చూడండి, పెద్దవి. అది ఇన్ఫోసిస్ అంటండి. ఎప్పుడూ వెళ్ళలేదు, ఇక్కడి నుంచి అలా చూడడం అంతేనండి.
ఇదిగోండి, ఇదే మా ఏరియా. ఇల్లు అయితే ఇప్పుడు కరోనా తర్వాత అయితే బాగా ఎక్కువ వచ్చినాయండి. కరోనా ముందు ఇన్ని లేవు. కరోనా తర్వాత బాగా ఇల్లు కట్టడం అవి బాగా చేశారండి ఈ ఏరియాలో. చూడండి ఈ ఏరియా చాలా కామ్గా ఉంటుందండి. నైట్ అయితే ఇంకా ఫుల్ కామ్గా ఉంటుంది. ఈరోజు సండే కదండి. మా ఇంటి ఎదురుగుండా స్థలంలో బాస్కెట్ బాల్ ఆడుతున్నారండి. రైట్ కూడా పెట్టుకున్నారండి. ఎక్కువ తీస్తే బాగోదేమో అని అటువైపు ఇంకెక్కువ తీయలేదండి. చూడండి చందమామ ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు. నెరపరుపు మొన్నే కదండి అయ్యింది. ఇదండి నేను వాకింగ్ చేస్తానండి ఇక్కడే. ఈరోజు ఎందుకు ఇంట్లో పని వలన కొద్ది వీడియో తీయలేకపోయాను, లేట్ అయిందండి. అందుకని ఇంక ఎలాగ వాకింగ్కి వచ్చాను కదా అని ఇక్కడే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఈరోజు నేను ఏం ఫుడ్ తిన్నాను అంటే సూప్ అండి. వెజ్ సాటర్డే కదండి, వెజ్ సూప్ తాగాను. సలాడ్ చేసుకున్నానండి. క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికము సన్నటిగా ముక్కలు చేసుకుని కొద్దిగా బాయిల్ చేసుకున్నానండి. సాల్ట్, మిరియాల పొడి వేసుకుని అది తిన్నానండి. ఆ తర్వాత బాదం, పిస్తా, వాల్నట్ కొన్ని తిన్నానండి. అంతే సరిపోయిందండి. ఒక్కసారే తింటున్నానండి, వన్ మీల్ డైటే కదా, బాగానే ఉందండి. విటమిన్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, అంత బాగానే ఉందండి. ఆ నెయ్యి తాగడమే కొద్ది ఇబ్బంది అవుతుంది. ఇన్ని రోజుల నుంచి తాగుతున్నా అది మాత్రం అలవాటు అవ్వలేదండి నెయ్యి తాగడం మాత్రం. ఆ తాగేటప్పుడు ఆ స్మెల్కి ఏదోలాగా అనిపిస్తుందండి, కానీ తప్పదు కదండి, కొన్ని రోజులే కదా, అలా తాగేస్తున్నాను. కొద్ది గోరువెచ్చని నీటిలో నెయ్యి వేస్తే కొద్దిగా బాగానే వెళ్ళిపోతుంది, తాగేస్తున్నానండి. నిమ్మరసం కూడా తాగుతున్నాను, మూడు నిమ్మకాయలు కూడా. వాటర్ త్రీ లీటర్స్ అయితే చాలా ఈజీగా తాగుతున్నానండి. ఒక్క లీటర్ మాత్రం కొద్దిగా కష్టం అవుతుంది. నైట్ అలా మిగిలిపోతుంటే తాగేస్తున్నాను, తాగేసే పడుకుంటున్నానండి. అంతా బాగానే ఉందండి. కాకపోతే ఆఫ్టర్నూన్ కూడా ఈ మధ్యన ఎక్కువ పడుకుంటున్నానండి, వన్ అవర్ అలాగా. ఇదివరకు అయితే అలా పడుకునేదాన్ని కదా ఆఫ్టర్నూన్, ఇప్పుడు ఎక్స్ట్రా వన్ అవర్ ఆఫ్టర్నూన్ పడుకుంటున్నాను. నైట్ మామూలుగానే అండి. ఈ డైట్ ఇంకా కొన్ని రోజులు చేస్తానండి. ఇప్పుడు సెవెంటీ టూ వచ్చాను కదండి చేంజ్, ఇంకా కొన్ని రోజులు చేస్తాను. సిక్స్టీ ఎయిట్ అలా రావాలని అనుకుంటున్నాను, చూద్దామండి ఏమవుతుందో. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.